Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఇటు రైస్లోకైనా కానీ అటు బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ దేనిలోకైనా కానీ మంచి టేస్టీగా ఉంటూ ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా పెరుగు పచ్చడి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఐదు మీడియం సైజు టమాటాలు, కొంచెం కారంగా ఉన్నటువంటి ఆరు పచ్చిమిరపకాయలు, పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ వాటర్ను కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని మళ్ళీ ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ టమాటాలు అన్నవి కొంచెం మెత్తపడే అంతవరకు మగ్గించుకోవాలన్నమాట. ఫ్లేమ్ అన్నది మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ టమాటాలు అన్నవి కొంచెం మెత్తబడిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలన్నమాట. ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఫోర్ టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకొని వాటర్ అన్నది అస్సలు వేసుకోకుండా కొంచెం పలుకుగా ఉన్నట్టుగాను ఈ టమాటాని మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి టమాటా చట్నీని పక్కన పెట్టుకుందాము. తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది లైట్గా వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని తాలింపుని ఒక్క నిమిషం వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి tomato chutney ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేసరికి చూడండి, పెరుగు చట్నీ పైన కొంచెం ఆయిల్ అన్నది పైకి వచ్చింది కదా, ఈ పాయింట్లోనే కొంచెం కొత్తిమీర అన్నది వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఇటు రైస్లోకైనా కానీ అటు బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ దేనిలోకైనా కానీ ఉల్లి వెల్లుల్లి లేకుండా మంచి టేస్టీగా ఉండేటువంటి టమాటా పెరుగు చట్నీ రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.